ప్రెసెంట్ స్టార్ హీరోల సినిమాల రిలీజ్ విషయంలోనూ ఓటీటీలో చాలా ఒత్తిడి కనిపిస్తోంది. డిజిటల్ సంస్థలు చెప్పిన టైంకే సినిమాలు రిలీజ్ చేయాల్సిన పరిస్థితి. రిలీజ్ తరువాత కూడా ఆ సినిమా ఎప్పుడు ఓటీటీలోకి రావాలి అన్న విషయంలోనూ ఓటీటీ సంస్థల పెత్తనమే కనిపిస్తోంది. కానీ ఈ రూల్ని బ్రేక్ చేసింది ఒక లేటెస్ట్ బ్లాక్ బస్టర్.
దీపావళి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన Amaran cinema super hit talk తెచ్చుకుంది. రిలీజ్ అయి 2 వారాలు దాటినా ఇప్పటికీ మంచి వసూళ్లు సాధిస్తూ బిగ్గెస్ట్ హిట్ దిశగా దూసుకువెళుతోంది. దీంతో ఈ సినిమా ఓటీటీ రిలీజ్ ను వాయిదా వేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. రిలీజ్ కు ముందే జరిగిన అగ్రిమెంట్ ప్రకారం అమరన్ సినిమాను డిసెంబర్ మొదటి వారంలోనే డిజిటల్లో రిలీజ్ చేయాల్సి ఉంది. కానీ సినిమాకు సూపర్ హిట్ టాక్ రావటం, ఇప్పటికీ హౌస్ఫుల్ కలెక్షన్స్ వస్తూ ఉండడంతో నిర్మాతలు ఓటీటీ రిలీజ్ ను వాయిదా వేయించేందుకు ప్రయత్నిస్తున్నారు. తమిళ్తో పాటు తెలుగు, హిందీలోనూ అమరన్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకే డిజిటల్ రిలీజ్ ను మరో 2 వారాల పాటు వాయిదా వేసే ఆలోచనలో ఉన్నారు. అదే జరిగితే రీసెంట్ టైమ్స్ లో చెప్పిన టైం కన్నా ఆలస్యంగా ఓటీటీ ఎంట్రీ ఇస్తోన్న సినిమాగా అమరన్ నయా రికార్డ్ సెట్ చేస్తోంది. బయోగ్రాఫికల్ మూవీగా తెరకెక్కిన ఈ సినిమాలో మేజర్ ముకుంద్ వరదరాజన్ పాత్రలో నటించారు శివకార్తికేయన్. ఆయన భార్యగా సాయి పల్లవి నటనకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. రాజ్ కుమార్ పెరియాసామి దర్శకత్వంలో కమల్ హాసన్ ఈ సినిమాను నిర్మించారు.